కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేవ్ కనుక అటుకు తెప్పించుకోవడానికి ప్రయత్నం, ఎందుకంటే ఇతను అనేక మందిని మార్చాడు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి కొన్ని కొన్ని బీసీలకు ఇవ్వడం ద్వారా మంచి చెక్క పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు ఏలూరు వాళ్ళు యాదవ్కి ఇచ్చారు, వీళ్ళు యాదవ్కి ఇచ్చారు.
హ్మ్. అవును. అవును. పుట్ట. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇప్పుడు అట్లాగే విజయవాడ వాళ్ళు కమ్మకి ఇచ్చారు, వీళ్ళు కమ్మకి ఇచ్చారు.
హ్మ్. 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 అవును.
అట్లాంటి కొన్ని చీరాల లాంటి దాంట్లో ఇది కాపు సామాజిక వర్గం చోట్ల బీసీకి తీసుకొచ్చి పెట్టారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది
అంటే వైసీపీ 24 స్థానాలు అనౌన్స్ చేసిన ఎంపీకి, వీళ్ళు 13 అనౌన్స్ చేసిన టీడీపీ చాలా గట్టి కసరత్తు చేసి నిలబెట్టింది. jagan గారు మాత్రం ఎవరు పెట్టినా ఎంపీ స్థానాల్లో ఆల్రెడీ గెలుచున్నాం కాబట్టి ఈసారి చాలా సునాయాసంగా గెలిచేద్దాం అని చెప్పి చాలా సింపుల్ గానే తేల్చేశారు అభ్యర్థుల్ని అన్నట్లేదు.
అంత సీన్ ఏం లేదు.
హ్మ్.
ఆయన చాలా పక్కగా ఆయన క్యాస్ట్ ఈక్వేషన్స్ బేసిస్ మీద చేసుకొచ్చాడు.
అంటే అవును. హ్మ్.
ఆయన ఈక్వేషన్స్కి పోటీ కోసం వీళ్ళు తీసుకొచ్చారు కసరత్తు.
హ్మ్. అంటే ఆయన సామాజిక కోణమును నేను వీళ్ళ వీళ్ళకి ఇచ్చాను, బీసీలకి ఇన్ని ఇచ్చాను ఇచ్చాను చెప్పుకోవడానికి అన్నట్టుగా ఉంది.
అసలు
కానీ ఆర్థికంగా ఒక బలమైన నాయకులు పెట్టినట్టయితే ఎంపీ స్థానాలు ఎక్కడ కనిపించలేదు.
ఇప్పుడు ఆర్థిక కోణం అనేటువంటి తెలుగుదేశానికి అవసరం, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంది కాబట్టి.
హ్మ్.
అధికార పక్షంలో ఉన్నటువంటి వాడు ఆర్థిక కోణం తనే చూసుకుంటానంటున్నాడు కదా,
హ్మ్. అంటే ప్రతి ఎంపీ మీద ఒక 7 నియోజకవర్గాలు డిపెండ్ అయ్యి ఉంటాయి కదా అసెంబ్లీ.
చేస్తాడు అది ఖచ్చితంగా. అతను చేసుకోవడానికి ధైర్యం చేస్తున్నాడు.